అందివచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకుంటూ ఉపాధి అవకాశాలు మెరుగుపరచుకోవడం ద్వారా యువత తమ భవిష్యత్తును బంగారుమయం చేసుకోవాలని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి పిలుపునిచ్చారు. ఏలూరు అశోక్ నగర్లోని కేపీడీటీ హైస్కూల్ ఆడిటోరియంలో ఎమ్మెల్యే బడేటి చంటి సహకారంతో నియోజకవర్గం యువతి యువకులను భారీ మెజార్టీతో భారీ జాబ్ మేళా నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా నైపుణ్యాధికారి జితేందర్ బాబు అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ నిరుద్యోగ యువతకు దిశానిర్దేశం చేశారు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం నిరుద్యోగ యువతకు పెద్ద ఎత్తున ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించేందుకు చర్యలు తీసుకుంటుందని చెప్పారు. ఇక దీనిలో భాగంగా ప్రైవేట్ కంపెనీలను కూడా భాగస్వామ్యం చేస్తూ యువతకు మెరుగైన ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు జాబ్ మేళాలు నిర్వహిస్తున్నట్లు చెప్పారు. చదువుతోనే మంచి భవిష్యత్తు ఉంటుందన్న ఉద్దేశంతో యువత ఉన్నత విద్య అభ్యసించేందుకు ప్రభుత్వం ఎన్నో పథకాలు అమలు చేస్తుందన్నారు. యువతి యువకులు అంది వచ్చిన అవకాశాలను ఎప్పటికప్పుడు సద్వినియోగం చేసుకుంటూ వాటి ద్వారా జీవితంలో మరిన్ని ఉన్నత శిఖరాలు అధిరోహించేందుకు ముందడుగు వేయాలని ఆయన సూచించారు.
జర్మనీలో వర్కింగ్ స్పేస్ అది.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే అధికారంలోకి రాకముందు లోకేష్ గారు యువత అందరికీ కూడా 20 లక్షల ఉద్యోగాలు ఇప్పిస్తారని అన్నారో దానిలో భాగంగానే ప్రతిదాన్ని కూడా సద్వినియోగం చేసుకోవాలన్న ఉద్దేశంతో ప్రైవేట్ కంపెనీతో కూడా భాగస్వామ్యం ఏదైతే ప్రభుత్వం స్కిల్ డెవలప్మెంట్ వాళ్ళకి అటాచ్ చేసి ప్రతి నియోజకవర్గంలో కూడా ఈ జాబ్ మేళాలు నిర్వహించడం జరుగుతుంది. ఇది ఏలూరు నియోజకవర్గంలో మరి ఈ రోజున ఫస్ట్ టైం అంటే 2 సార్లు సిఆర్ రెడ్డి కాలేజీలో అన్నిటికి సంబంధించి జరిగింది. ఇక్కడ ప్రత్యేకించి ఏలూరు నియోజకవర్గంలో కూడా పెట్టాలన్న ఉద్దేశంతో వాళ్ళతో సంప్రదించి ఈ రోజున మరి జాబ్ మేళాలు నిర్వహించడం జరిగింది. ఎందుకంటే యువతి యువకులు అందరూ కూడా అనేక మంది చదువుకున్న వాళ్ళు, ఎందుకంటే ప్రతి ఒక్కరిని కూడా మేము ఏదైతే చదువుకోమని చెప్తున్నామో అలాగే ప్రభుత్వం కూడా వాళ్ళని ప్రోత్సహిస్తుంది. ఎంతమంది ఉంటే అంతమందికి తల్లికి వందనం వేసి కూడా మీరందరూ కూడా చదువుకుంటేనే రేపు పొద్దున భవిష్యత్తు అని ఏదైతే చెప్తుందో ప్రతి ఒక్కరిని కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించాల్సిన బాధ్యత కూడా మా మీద ఉంది కాబట్టి ప్రతి అవకాశాన్ని కూడా వినియోగించుకోవడం జరుగుతుంది. ఇప్పుడు వీళ్ళకి కూడా మేము కూడా ఒకటే చెప్పడం జరిగింది. ఎందుకంటే వీళ్ళందరూ కూడా మేము చదువుకున్నాం కదా, మాకు 20,000 వస్తే ఎలా సరిపోతాయి, 25,000 వస్తే ఎలా సరిపోతాయి అనేది వాళ్ళు అనుకుంటున్నారు. డెఫినెట్గా చుట్టుపక్కలతో పాటు ఎక్కడైతే బయటికి వెళ్తే వాళ్ళకంతటికి కూడా అకామిడేషన్ ప్లస్ హౌస్ అలవెన్సెస్ కూడా వాడికి ఇవ్వడానికి కూడా కంపెనీలు అన్నీ కూడా ఇచ్చేసినాయి. ఎందుకంటే వాళ్ళు కూడా దూరాన్ని బట్టి వాళ్ళకి ఏ అకామిడేషన్ ప్రొవైడ్ చేస్తారో అవి కూడా చెప్తారు. వీళ్ళు శాలరీ బేసిక్ కింద కాకోకుండా వీళ్ళ అనుభవాన్ని ఉపయోగించుకోవడానికి ప్రతి ఒక్కరిని కూడా దీన్ని ఉపయోగించుకోమని చెప్తున్నాం. ఎందుకంటే లోగడ